బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక నాగార్జున వచ్చి రాగానే ప్రశాంత్ని ఆకాశానికి ఎత్తేసి అమర్దీప్ని అయితే పూర్తిగా నేల మీద పడేశాడని చెప్పాలి. అమర్దీప్, నిన్ను ఏదో అనుకొని క్యాప్టెన్సీ ఇచ్చాం కానీ దానికి మొత్తం రివర్స్లో ఉన్నావు. ఏంటి I'm the captain అంటావా? హౌస్లో నువ్వు క్యాప్టెన్ అయితే ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నావా? అలా అనుకుని అమర్దీప్ పల్లవి ప్రశాంత్ని అలా తోసేస్తావా? ఆటలో ఫాల్ గేమ్లో ఆడుకోవచ్చు, తప్పులేదు, కానీ ఒంటి మీద చేయేసే హక్కు ఎవరికిచ్చారు? ఇది బిగ్ బాస్ హౌస్ అన్న విషయం మర్చిపోయావా అంటే ఇంకా అమాయకంగా అమర్దీప్ మొహం పెట్టడం జరిగింది. ఇంకా ఆపేసని అమాయక మొహం, ఇక చూస్తూనే వస్తున్నాం నా ముందు ఎంత అమాయకుడివో, హౌస్లో ఎలా ఆడుతున్నావో. ఆ చెయ్యేయడం ఏంటి? ఇక్కడ రెడ్ కార్డ్ అనేది ఉంటుందనే విషయం మర్చిపోయావా? ఇక వీకెండ్కి ఒక్క వారం మాత్రమే మిగిలి ఉంది కాబట్టి వదిలిపెట్టేస్తున్నావు, లేదంటే నువ్వు చేసిన పనికి రెడ్ కార్డ్తో బయటకు పంపించేయడమే నీకు సరైన పనిష్మెంట్ అంటూ నాగార్జున అయితే ఫుల్గా ఫైర్ అవడం జరిగింది. ఏది ఏమైనా ప్రశాంత్ విషయంలో నాగార్జున ఇలా స్టాండ్ తీసుకోవడంపై మీకేమనిపిస్తుంది?